మన జాబ్ నోటిఫికేషన్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఈ రోజున మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యంగ్ ప్రొఫెషనల్ రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ ఒకటి విడుదల చేసింది. దానికి సంబంధించిన వివరాలు ఇప్పుడు చూద్దాం మనం. ఇది మన జ్ఞానలోక వెబ్సైటు. దీనిలో ప్రతి నోటిఫికేషన్కి సంబంధించిన సమాచారం అంతా ఇందులో ఉంటుంది. మీరు ఈ వెబ్సైట్ ద్వారా మీరు ఉద్యోగాలకి దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే ఒక విజ్ఞప్తి, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే ఈ నోటిఫికేషన్ గురించి వివరాలు చూద్దాం. ముందుగా మనకి ఇది మొత్తం ఈ పోస్ట్ పేరు వచ్చేసరికి మనకి యంగ్ ప్రొఫెషనల్ పోస్ట్ అనమాట. ఈ యంగ్ ప్రొఫెషనల్ పోస్ట్ వచ్చేసరికి ఇది మొత్తం 175 ఖాళీలు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్లోని కేటాయించిన నియోజకవర్గంలో మనకి 175 నియోజకవర్గాలు ఉన్నాయి కాబట్టి ఆ 175 నియోజకవర్గాల్లో మనకి ఎక్కడ ఉద్యోగం వాళ్ళు కేటాయిస్తే ప్రభుత్వం అక్కడ పనిచేయాల్సి ఉంటుందన్నమాట. నియామక విధానం ఇది కాంట్రాక్ట్ ఉద్యోగం అనమాట, పర్మనెంట్ ఉద్యోగం అయితే కాదు. తర్వాత ఇక మనకి జీతం విషయానికి వచ్చేసరికి మనకి జీతం అన్నీ కలుపుకుని నెలకి 60,000 రూపాయల జీతం అనమాట. మనకి మంచి జీతంతో కూడిన ఉద్యోగం, ప్లస్ మనకు అందుబాటులో ఉన్న మన నియోజకవర్గంలో పనిచేస్తాం కాబట్టి మంచి అవకాశం ఉన్న ఉద్యోగం. వయసు విషయానికి వచ్చేసరికి 1/5/2025 నాటికి 45 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా సరే 45 సంవత్సరాల లోపు వయసు ఉండాలి. ఆ లోపు ఉన్నవారు ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోవచ్చు. అయితే వీళ్ళు ఎక్కడ రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది? మనకి ఇక నియోజకవర్గంలో నోడల్ ఆఫీసర్ ఉంటారనమాట, జిల్లా ప్లానింగ్ డిపార్ట్మెంటు వారికి కింద పనిచేయాల్సి ఉంటుందన్నమాట. డిపార్ట్మెంట్కి వచ్చేసరికి ఇక్కడ చూస్తే కనుక మనకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ అనమాట. ఇక ముఖ్య బాధ్యతలు వీళ్ళు ఏం చేస్తారంటే, ఈ ప్రభుత్వం ఈ మధ్య ప్రజలు ప్రభుత్వ ప్రైవేట్ భాగస్వామ్యాన్ని P4 అని ఒక కొత్తగా ఒకటి ప్రోగ్రామ్ ఒకటి చేపడుతుంది. దాన్ని సమన్వయం చేయడానికి వీళ్ళు ఉపయోగపడతారన్నమాట. తర్వాత మనకి డేటా ఆధారిత విధాన పద్ధతి, దానిలో ఈ పనులన్నీ చేయాల్సి ఉంటుంది. వీళ్ళకి విద్యార్హతలు వచ్చేసరికి గుర్తింపు పొందిన సంస్థ నుండి MBA లేదా PG చేసి ఉండాలని నోటిఫికేషన్లో క్లియర్గా ఇవ్వటం జరిగింది. వీరికి 4 సంవత్సరాల వృత్తి అనుభవం కూడా ఉండాలని చెప్పడం జరిగింది. అంతేకాదు కాకుండా మైక్రోసాఫ్ట్ ఆఫీసు టూల్స్, డాష్బోర్డు వాటిని ఉపయోగించడం కొంత నాలెడ్జ్ ఉండాలి. అలాగే తెలుగు మరియు ఇంగ్లీష్లో అనర్గళంగా మాట్లాడగలిగే నైపుణ్యం ఉండాలన్నమాట. ఎంపిక విధానం విషయానికి వచ్చేసరికి మనకు చూస్తే కనుక అకాడమిక్ విద్యార్హతలు మనకున్న అకాడమిక్ విద్యార్హతల ఆధారంగా ఎంపిక చేస్తారు. అలాగే రాత పరీక్ష ఉంటుంది, వ్యక్తిగత ఇంటర్వ్యూ ఉంటుంది. ఈ విధంగా రెండు పద్ధతుల ద్వారా ఎంపిక చేస్తారనమాట. దరఖాస్తు విధానం ఆన్లైన్ ద్వారా మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. తర్వాత మనకి దరఖాస్తు చేయడానికి చివరి తేదీ వచ్చేసరికి 13/5/2025 లోపు మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇక మనకి ఎలా దరఖాస్తు చేసుకోవాలి ఏంటనేది మీరు సందేహపడుతున్నారు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ అందు నేను డైరెక్ట్ లింక్ ఇస్తాను, అక్కడ నుండి మీరు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా మన ఇదే వెబ్సైట్లో, మన జ్ఞానలోక వెబ్సైట్లో కిందకు స్క్రోల్ చేసినట్లయితే మీరు ఇక్కడ చూడండి, మీకు ఇక్కడ ఏమేమి లింకులు ఉన్నాయో చూడండి, ఒకసారి చూస్తాను. Official website and notification, online application, ఇక్కడ మీరు క్లిక్ చేసి దరఖాస్తు చేసుకోవచ్చు. లేదా దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ నోటిఫికేషన్ నందు కూడా ఉన్నాయి. తర్వాత మీకు ఇంకా చూడండి, ఇక్కడ ఇంకా మీకు ఏమి ఇవ్వటం జరిగిందంటే మనకి ఈ కింద ఇగోండి మన వాట్సాప్ గ్రూప్ ఉంది, అలాగే Telegram Group ఉంది. ఈ గ్రూపుల్లో చేరండి, విలువైన సమాచారాన్ని ఎప్పటికప్పుడు పొందుకోండి. తర్వాత ఇక దరఖాస్తు విషయానికి వచ్చేసరికి చూపిస్తాను, ఒకసారి చూడండి మీరు. ఏమి లేదు, ఇక్కడ దరఖాస్తు చేసుకునేటప్పుడు ఇక్కడ క్లిక్ చేయండి, ఆన్లైన్ అప్లికేషన్ అన్నమాట. ఇది ఒక ఓపెన్ అవుతుంది, వెయిట్ చేయండి, ఒకసారి లోడ్ అవుతుంది. అది కూడా చూపించేస్తాను మీకు సందేహం లేకుండా. ఇది యంగ్ ప్రొఫెషనల్ సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట. ఈ వెబ్సైట్ ద్వారా మనం దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ ఒక లింక్ ఉంది చూడండి, అప్లై now మీద క్లిక్ చేస్తారు. అప్లై now మీద క్లిక్ చేస్తే మనకి ఒక అప్లికేషన్ ఓపెన్ అయింది చూడండి. బేసిక్ ఇన్ఫర్మేషన్ ఇదిగోండి, మన పేరు, last name, date of birth, father name, email ID, phone number, current city, gender, category. Category అంటే ఇక్కడ కేటగిరీ ఏది అనేది, టోటల్ ఎక్స్పీరియన్స్ ఎంత, అడ్రస్ ఎంత, మన యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. మన ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్స్ ఏమున్నాయి, ఏ స్కూల్లో చదివాం, ఎంత పర్సెంటేజ్ వచ్చింది, ఎప్పుడు పాస్ అయ్యాం, ఇంటర్మీడియట్ ఎక్కడ చదివాం, ఏ కాలేజీలో చదివాం, పర్సంటేజ్ ఎంత వచ్చింది, అలాగే డిగ్రీ ఎక్కడ చదివాం. డిగ్రీ విషయానికి వచ్చేసరికి చూడండి, పోస్ట్ గ్రాడ్యుయేషన్ ఎక్కడ చదివారు, స్పెషలైజేషన్ ఏంటి, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందా లేదా, వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటే ఏ వర్క్లో పనిచేశారు, ఎన్ని సంవత్సరాలు పనిచేశారు, ఇవన్నీ అప్లోడ్ చేసి మీ యొక్క బయోడేటా ఇక్కడ అప్లోడ్ చేసి సబ్మిట్ చేస్తే ఆటోమేటిక్గా మీరు అప్లై చేసినట్టే. ఇలా అప్లై చేయటంలో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేయండి, నేను మీకు రిప్లై ఇస్తాను. ఈ మంచి అవకాశం, 60,000 జీతం అంటే మామూలు విషయం కాదు. అర్హత ఉన్న అభ్యర్థులందరూ కూడా దరఖాస్తు చేసుకోండి. Thank you for watching this video.